చార్మినార్ దగ్గర ఉన్న ఈ అద్భుతాలు చూసారా? హాయ్ ఫ్రెండ్స్, చార్మినార్ గురించి ఎవరికి చెప్పనక్కర్లేదు కదా. హైదరాబాద్ అంటే చార్మినార్, చార్మినార్ అంటే హైదరాబాద్. ఎన్నిసార్లు చూసినా మళ్ళీ చూడాలనిపించే ఆ అందమైన చారిత్రక కట్టడం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారో, ఈ చార్మినార్ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న వీధుల్లో ఎన్నో కథలు దాగి ఉన్నాయని? మనకు కనిపించని హైదరాబాద్ అక్కడే ఉంది. ఈరోజు మనం ఈ రహస్య హైదరాబాద్ని చూద్దాం. చార్మినార్ దగ్గర ఉన్న అగర్ఖానా పాత వస్తువుల మార్కెట్, మట్టి వాసన, అత్తర్ దుకాణాలు, మరి ఈ ప్రాంతం మొత్తం కలిగిన ఈ పాత హైదరాబాద్ ఫీలింగ్. మొదటగా మనం వెళ్తున్న ప్రదేశం బాద్షాహీ అగర్ఖానా. ఇది చార్మినార్ దగ్గర మదీనా హోటల్ ఎదురుగా ఉంటుంది. ఇది 1594లో గోల్కొండ రాజు మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మించారు. ఇమాం హుస్సేన్ గారి జ్ఞాపకార్థంగా ఈ భవనం చేశారు. లోపలికి వెళ్ళిన వెంటనే కనిపిస్తుంది రంగురంగుల టైల్సు, అందమైన గోడల చిత్రాలు. ఇది ఇరానీ కళారూపాలు. ప్రతి గోడ ఒక కథ చెప్తుంది. ఇక్కడి అందం మాటల్లో చెప్పలేము. మొజాయిక్ టైల్స్పై వేసిన ఆ చిత్రాలు, ఆ రంగులు ఇప్పటికీ మెరుస్తూనే ఉన్నాయి. కానీ కాలం దెబ్బతో కొన్ని గోడలు ఊడిపోతున్నాయి. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ కాలంలో ఇది గుర్రాల శాలగా ప్రయోగించారని చెప్తారు. తర్వాత నిజాం కాలంలో దీన్ని మళ్ళీ పునరుద్ధరించారు. ఇప్పటికీ ప్రతి గురువారం ఇక్కడ ప్రత్యేక సభలు జరుగుతాయి. మొహరం రోజునైతే భక్తుల తాకిడి అద్భుతంగా ఉంటుంది. చిన్న ప్రదేశమైనా ఇది హైదరాబాద్ యొక్క చరిత్ర, మతము, కళ మూడింటిని కలిపిన జీవం. అఘర్ఖాన్ చూసి బయటకు వచ్చాక కొన్ని అడుగులు నడిస్తే హైదరాబాదులో ఒక చిన్న మ్యూజియం లాంటిది కనిపిస్తుంది. అదే పాత వస్తువుల మార్కెట్. మదీనా హోటల్ నుంచి చార్మినార్ వరకు ఉన్న రోడ్లలో పక్కపక్కగా ఉండే పాత దుకాణాలు చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. ఇక్కడ దొరకని వస్తువు లేదు. పాత రేడియోలు, టైప్ రైటర్లు, ఇత్తడి దీపాలు, గడియారాలు, పింగాణి పాత్రలు ఏవి కావాలన్నా ఉంటాయి. ఇది హైదరాబాద్కి ప్రత్యేకమైన వాతావరణం. పాత వస్తువులు, పాత సంస్కృతి, పాత మాటలు అన్నీ కలిసి ఒక చరిత్రలా అనిపిస్తాయి. ఇక్కడ షాపింగ్ అంటే సరదా బేరసారాలు, ఎంత చివరి రేట్ అంటూ ఆ ముస్లిం షాప్కి వారు నవ్వుతూ చెప్పే ఆ హాస్యం, ఏసీ మాల్స్లో దొరకని ఆ పాత హైదరాబాద్ ఫీల్ ఇక్కడే ఉంటుంది. అక్కడి నుంచి బయటకు వస్తుంటే ఒక చిన్న అత్తర్ షాప్ కనిపిస్తుంది. చిన్నదైనా హైదరాబాద్ వాసన అంతా ఇక్కడే ఉంది. అక్కడ దొరికేది మట్టి వాసన అత్తరు. వర్షం పడ్డ తర్వాత వచ్చే ఆ మట్టి వాసన గుర్తుందా? అదే వాసన ఈ చిన్న సీసాలో బంధించబడింది.
దుకాణదారుడు నవ్వుతూ చెప్పాడు, ఇది Hyderabadలో ఒక్క మేమే అవుతాం సార్. మట్టి వాసన, ప్యూర్ అత్తర్. చేతిపై వేసుకుంటే నిజంగానే ఆ వర్షపు వాసన వస్తుంది. ఒక్క సువాసనే కాదు, Hyderabadను మన మదిలో తెస్తుంది. ఇలా మెల్లగా నడుస్తూ మళ్ళీ చార్మినార్ దగ్గరకు వస్తే ఆ ప్రదేశం మరో Hyderabadగా కనిపిస్తుంది. సాయంత్రం సూర్యుడు మెల్లగా అస్తమిస్తున్నప్పుడు చార్మినార్పై పడే ఆ కాంతి, చుట్టూ ఆ సాయంత్రపు గాలులో అత్తరు వాసన, బజార్లోని చిలిపి సంభాషణలు, ఇవి అన్నీ కలిపి ఒక అద్భుత అనుభూతి ఇస్తాయి. భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం దగ్గర భక్తులు, పర్యాటకులు, ఫోటోలు, హాస్యాలు అన్నీ ఒకచోట. ఇది Hyderabad యొక్క అసలైన అందం. భిన్న మతాల మనుషులు, ఒకే హృదయం. చార్మినార్ అంటే కేవలం రాళ్ల కట్టడం కాదు, ఇది Hyderabad మనసు. కానీ ఆ మనసు మొత్తాన్ని అర్థం చేసుకోవాలంటే చార్మినార్ చుట్టూ ఉన్న ఆ పాత వీధిలో నడవాలి, ఆ అఘార్ ఖాన్ గోడలను తాకాలి, ఆ అత్తరు వాసన పీల్వాలి, ఆ బజార్లో బేరసారాలు చేయాలి. అప్పుడు మాత్రమే Hyderabad అనే నగరం మన హృదయంలో దిగుతుంది. తర్వాత సారి చార్మినార్ వెళ్తే ఒక్కసారి ఈ ప్రదేశాలను కూడా చూడండి. అప్పుడు మీరు Hyderabadని కాదు, Hyderabadలోని ఆత్మని చూస్తారు. ఇది Hyderabad. ఇక్కడ చరిత్ర వాసనగా ఉంటుంది, మట్టి జ్ఞాపకాలుగా నిలుస్తుంది, ప్రజలు ఆతిథ్యంగా మారతారు.